లెనిన్ అనేటువంటి కామ్రేడ్ ఆయన ఈ యొక్క మార్క్సిజాన్ని అన్వయింపచేసి రష్యాలో విముక్తి కోసం చేసినటువంటి ప్రయత్నంలో అనేక విషయాల్ని ఆయన రచనలు మొత్తం కూడా మనం గమనిస్తే, ఏదైతే ప్రపంచంలో మార్క్సిజానికి ఆటంకంగా ఉన్నటువంటి విషయాల్ని ఆయన రాసినటువంటి రచనల ద్వారా మొత్తాన్ని కూడా ఆయన ఈ కరెక్ట్ అయినటువంటి మార్క్సిజం ఏ విధంగా అన్వయింప చేయాలి అనేటువంటి విషయాల్ని ఆయన సూటిగా చెప్తూ ఆ విధంగా అందరినీ కూడా మెప్పించేటువంటి పద్ధతిలో, ఒప్పించేటువంటి పద్ధతిలో ఆ విధంగా ఆయన మార్క్సిజాన్ని అన్వయింపచేశారు. ఆ విధంగా చేయడం ద్వారానే రష్యాలో విప్లవాన్ని జయప్రదం చేశారు. కాబట్టి ఇది మనం చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి ఒక రకంగా చెప్పాలంటే లెనిన్ నిర్వహించినటువంటి పాత్ర మొత్తం ఇప్పటికి కూడా ప్రపంచమంతా కూడా ఈ రోజుకి ఆ యొక్క పాత్రని మరవలేనటువంటి ఇదిగా మనం గమనించాలి. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనం మన జిల్లాలో ఈ సదస్సు రూపంలో నిర్వహించాలి. కానీ మొత్తం సంవత్సరం రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకని ఇప్పుడు నివాళి నిర్వహించి ఆ విధంగా తర్వాత మనం చేద్దాం. ఇప్పుడు ఆంజనేయులు గారు ఈ యొక్క కామ్రేడ్ లెనిన్ ఆయన సంబంధించినటువంటి విషయాల మీద మాట్లాడవలసిందిగా
పుస్తక ఆవిష్కరణ పెట్టి ఆవిష్కరణ పెట్టి తర్వాత పుస్తకం
ముందు కావాలా? లెనిన్ రచించినటువంటి
నువ్వు రామా రామా.
పుస్తకాన్ని ఇప్పుడు ఆవిష్కరణ చేస్తున్నారు.